ఎప్పుడైనా గమనించారా, ఈ ప్రపంచంలో కొందరు మనుషులు ఉంటారు. వాళ్ళు ఎట్లుంటారంటే ఎంత పెద్ద ప్రాబ్లంనైనా ఈజీగా సాల్వ్ చేస్తారు. కొన్ని లక్షల కోట్ల మంది వాళ్ళ ముందు నిల్చున్నా భయపడకుండా మైక్ పట్టుకుని మాట్లాడతారు. కాన్ఫిడెన్స్ కూడా వాళ్ళ దగ్గర నుంచి కాన్ఫిడెన్స్ తీసుకున్నట్టు ఉంటుంది. లీడర్స్ అయినా, బిలియనీర్స్ అయినా, సెలబ్రిటీస్ అయినా ప్రతి ఒక్క సిచ్యువేషన్ని ఈజీగా కంట్రోల్ చేయగలుగుతారు. పైసలు ఉండటం వల్ల కాదు, వాళ్ళ మైండ్ సెట్ని అలా చేంజ్ చేసుకున్నారు. అయితే ఇవన్నీ వాళ్ళు ఎలా మేనేజ్ చేస్తున్నారు అనే విషయం మీద, ఈ పవర్ వెనకాల ఉన్న వాళ్ళ సీక్రెట్స్ ఏంటి అనే ప్రతి విషయం ఒక బుక్లో రాశారు. అదే book the 48 Laws of Power, Robert Greene అనే వ్యక్తి రాశారు. ఇది ఎంత పెద్ద బుక్ అంటే సైజులో కాదు, రెప్యుటేషన్లో చాలా పెద్దది. లీడర్స్, CEOs, Hollywood stars, ఇంకా rappers Jay-Z, Kanye West, 50 Cent, even Michael Jackson కూడా ఈ బుక్ని చదివాడు అండ్ ఈ బుక్ గురించి కూడా చెప్పారు. హిస్టరీలోనే ఈ బుక్ మోస్ట్ పవర్ఫుల్ ఇంకా కాంట్రవర్సల్ బుక్స్లో నిలిచింది. మరి ఈ బుక్ ఎందుకు అంత పవర్ఫుల్? కొన్ని బుక్స్ ఉంటాయి, నార్మల్గా చెప్తాయి మనని మనం ఎలా హెల్ప్ చేసుకోవాలి, పాజిటివ్ ఎనర్జీని ఎలా తెచ్చుకోవాలి, లేదా హార్డ్ వర్క్ని ఎలా చేయాలి అనేది. కానీ ఈ 48 Laws of Power 3000 సంవత్సరాల హిస్టరీని గమనించి రాసిన బుక్ ఇది. Robert Greene, Napoleon Bonaparte, Queen Elizabeth, Sun Tzu, Julius Caesar, Machiavelli వీళ్ళందరి జీవితాలని చదివి ఈ బుక్లో రాశారు. వాళ్ళ విక్టరీస్ నుంచి వాళ్ళ ఫెయిల్యూర్స్ వరకు, ఇంకా మనుషులు ఏం తెచ్చుకోవాలి, ఏది ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఏ పవర్ని వదులుకోవాలి, ప్రతి దాని గురించి కూడా డిస్క్రైబ్ చేశారు. మంచిది చెడు దాని గురించి ఈ బుక్ అయితే కాదు, నిజం ఏంటిది అని చెప్పనీకి మాత్రమే ఈ బుక్ రాశారు. పవర్ ప్రతి దగ్గర ఉంటుంది. పొలిటీషియన్ దగ్గర ఉంటుంది, బిజినెస్ మ్యాన్ దగ్గర ఉంటుంది, నువ్వు చేసే పని దగ్గర కూడా ఉంటుంది. ఇంకా గట్టిగా మాట్లాడితే ఫ్రెండ్షిప్లో, ఫ్యామిలీస్లో కూడా ఉంటుంది. రాబర్ట్ గ్రీన్ సింపుల్ మెసేజ్ ఏంటంటే, నువ్వు పవర్ని అర్థం చేసుకోలేకపోతే అదే పవర్ని నీ మీద యూజ్ చేస్తారు. సో ఇప్పుడు రాబర్ట్ గ్రీన్ ఎవరు? అతను ఒక ఆథర్, కానీ ఫేమస్ అయితే కాదు. లాస్ ఏంజల్స్ లో 1959లో పుట్టాడు. క్లాసికల్ లిటరేచర్ ఇంకా కొన్ని లాంగ్వేజెస్ అతను చదువుకున్నది. ఇంకా 80 డిఫరెంట్ డిఫరెంట్ జాబ్స్ చేశాడు. అవి కూడా చాలా కష్టంగా ఉండేటివి. కన్స్ట్రక్షన్ వర్క్ నుంచి స్క్రీన్ రైటర్ వరకు హాలీవుడ్ లో. ఇంకా హాలీవుడ్ లో అతను గమనించింది ప్రజలు మైండ్ గేమ్స్ ఎలా ఆడుతున్నారని, ఎలా మ్యానిపులేట్ చేస్తున్నారని. ఈ ఎక్స్పీరియన్స్ వల్ల అతని దగ్గర ఉన్న హిస్టరీ నాలెడ్జ్ తోటి ఒక బుక్ రాయనికి ఇన్స్పైర్ అయ్యాడు. ఇవన్నీ విషయాలు అతనితోని ఒక బుక్ రాపిచ్చింది. అదే 48 Laws of Power 1998లో release చేశాడు. ఆ బుక్ రిలీజ్ చేసిన వెంటనే ఇన్స్టెంట్ గా బెస్ట్ సెల్లర్ అయింది. The modern మ్యాకివెలియన్ అతనికి ఇచ్చిన నిక్ నేమ్. దాని తర్వాత కొన్ని ఫేమస్ బుక్స్ కూడా అతను రాశాడు. The Art of Seduction, the 33 Strategies of War and the Laws of Human Nature. కానీ అన్నిటికన్నా 48 Laws of Power best ever book అయింది. ఇప్పుడు విషయం ఏంటంటే, గొప్ప గొప్ప వ్యక్తులు ఈ బుక్ని ఎందుకు చదివారు? ఎందుకంటే ఈ బుక్ స్టూడెంట్స్, బుక్ లవర్స్ వాళ్ళతోనే పాపులర్ కాలే. కొన్ని బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఉన్న టైం తీసుకొని ఈ బుక్ని చదివారు. బిజినెస్ లీడర్స్ అయినా, మిలిటరీ స్ట్రాటజీస్ కోసం పొలిటీషియన్స్ కూడా. గట్టిగా చెప్పాలంటే Will Smith, Drake, Kanye West ప్రతి ఒక్కరూ ఈ బుక్ గురించి ఓపెన్గా చెప్పారు. 50 సెంట్ అయితే రాబర్ట్ గ్రీన్ తోటి కొలాబరేట్ అయ్యాడు ఇంకొక బుక్ రాయనీకి, అదే 50th లా కోసం. ఇక్కడ ఆశ్చర్యమైన నిజం ఏంటంటే the 48 Laws of Power ఈ బుక్ యుఎస్ ప్రిజన్లో బ్యాన్ చేశారు. ఎందుకంటే అందులో ఉన్న ప్రిజనర్స్ ఈ బుక్ని చదివారనుకో వాళ్ళ గాడ్స్ మీద మ్యానిపులేషన్ యూజ్ చేస్తారనే భయంతో. అదొక్కటే విషయం చెప్పగలుగుతుంది మీకు ఆ బుక్ ఎంత పవర్ఫుల్ అని. సో ఇప్పుడు నేను ఎందుకు దాన్ని నేర్చుకోవాలి అని అంటే, నీకు నచ్చినా నచ్చకున్నా, నీ దగ్గర పైసలున్నా లేకపోయినా కొన్ని పవర్ఫుల్ స్ట్రగుల్స్ ఉంటాయి. వాటిని ఎట్లా ఓవర్కమ్ చేయాలి అనేది నీకు తెలియకపోతే నువ్వు అక్కడనే ఫాలో అవుట్ అవుతావు. అది స్కూల్లో అయినా, వర్క్లోనైనా, పొలిటిక్స్లో అయినా, రిలేషన్షిప్లో అయినా ఎవరో ఒకరు నీ నుంచి అడ్వాంటేజ్ తీసుకోనీకి, నిన్ను తొక్కనీకి మాత్రమే చూస్తారు. కానీ ఎప్పుడైతే నువ్వు ఆ లాస్ని నేర్చుకుంటావో, నువ్వేం వాళ్ళ మీద యూజ్ చేయకున్నా మ్యానిపులేషన్ నుంచి నువ్వు ఎలా తప్పించుకోవాలనేది తెలుస్తుంది. నీ ఇన్ఫ్లుయెన్స్ని ఇంప్రూవ్ చేసుకుంటావు, ట్రిక్స్కి ఈజీగా పడకుండా సక్సెస్ని ఈజీగా అచీవ్ చేస్తావు. కానీ గుర్తుపెట్టుకోండి, నీ బ్రెయిన్ పవర్ని నువ్వు తెచ్చుకున్నావంటే దాని అర్థం రూత్లెస్గా ఉండటం కాదు, నీ ఇష్టం వచ్చినట్టు ఎవరిని పట్టించుకోకుండా కాదు. నువ్వు ఒకవేళ ఆ నాలెడ్జ్ని తెచ్చుకుంటే ఏది మంచి ఏది చెడు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి నీ గేమ్ తెలిసాక నువ్వే డిసైడ్ చేయగలుగుతావు అది ఎలా ఆడాలని. ఇంకా ఇది ఒక ఇంట్రొడక్షన్ వీడియో మాత్రమే. 48 లాస్ గురించి ఒకదాని వెనకాల ఇంకొకటి ప్రతి ఒక్కటి నేర్చుకోనికి ఈ సిరీస్లో కవర్ చేద్దాం. ఇంకా స్టార్ట్ చేసేది లా 1 నుంచి, never outshine the master. పవర్కి foundation అది. One of the most important లెసన్స్లో నువ్వు మొదటిగా వినేది.